Junior panchayat కార్యదర్శులను గ్రేడ్ ఫోర్గా క్రమబద్ధీకరిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు. సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేశారని బాల్కాసుమన్పై కేసు. AP లో గ్రామీణ స్థానిక సంస్థలకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల నిధులు విడుదల. స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ఈఓఐ జారీ చేయలేదు, కేంద్రం ప్రకటన. తిరుపతి పాకాలలో ఈతకు వెళ్లి ముగ్గురు చిన్నారులు మృతి. ఎన్నికల ప్రచారంలో చిన్నారులను వినియోగించవద్దు, ఈసీ ఆదేశాలు. జోర్డాన్లో మిలిటెంట్ల ప్రతీకార దాడులు, ఆరుగురు మృతి. చిలీలో నూట ఇరవై రెండుకు చేరిన కార్చిచ్చు మృతుల సంఖ్య. ఆధార్ పాన్ లింక్ ద్వారా ప్రభుత్వానికి ఆరు వందల కోట్ల ఆదాయం. For more updates, please do subscribe Nation Today.